నాకేం సంబంధం లేదు, Ishan Kishan Shreyas అయ్యర్లను సెంట్రల్ కాంట్రాక్ట్ల నుంచి తప్పించింది నేను కాదు గాయనే అని అన్నాడు Jay Shah. మీకు కూడా తెలిసిందే కదా మామ, Ishan Shreyasలను సెంట్రల్ కాంట్రాక్ట్ల నుంచి తీసేసినప్పుడు ఎంత రచ్చైందో. గాళ్ళని తీసేసినప్పుడు హార్దిక్ ఎందుకు ఉంచిండ్రు అని కూడా మస్తు మంది క్వశ్చన్ వేసిర్రు. ఇక ఇదంతా జరగనీకి కారణం Jay Shah అని మనం అందరం అనుకున్నాం కదా మామ. కానీ గా విషయంలో నేనేం చేయలే, గదంతా అజిత్ అగార్కరే చేసిండు అని చేతులు దులుపుకున్నాడు Jay Shah. గా ముచ్చట్ల షా ఏమన్నాడంటే, మీరు కావాలంటే కాన్స్టిట్యూషన్ ని చూసుకోండి, నేను జస్ట్ కన్వీనర్ని గంతే, అజిత్ అగార్కర్ చెప్పిండు నేను చేసిన. అయినా డొమెస్టిక్ క్రికెట్ ఆడకపోతే టీమిండియాల ఛాన్స్ దొరకదని Ishan Kishan కి Shreyas Iyer కి చెప్పినా కూడా పట్టించుకోలే. అందుకే అగార్కర్ గా నిర్ణయం తీసుకున్నాడు. ఇక గిల్లకించి హార్దిక్ పాండ్యా ఎట్లా తప్పించుకున్నాడంటే, ఆయన బీసీసీఐకి చెప్పిండు, కావాలంటే నేను వైట్ బాల్ క్రికెట్ ఆడతా, విజయ్ హజారే ట్రోఫీ ఆడతా, సయ్యద్ ముస్తాక్ అలీ ఆడతా అని ఎప్పటికీ గాయన కాంట్రాక్ట్ ని క్యాన్సిల్ చేయలే. ప్లేయర్లు ఎవ్వరన్నా గాని వాళ్ళకి ఇష్టమున్నా లేకున్నా డొమెస్టిక్ క్రికెట్ ఆడుడు ఆడుడే అని అన్నాడు Jay Shah. మరి నిజంగానే Ishan Kishan Shreyas అయ్యర్ల సెంట్రల్ కాంట్రాక్ట్ రద్దు విషయంలో Jay Shah Agarkar చెప్పిందే చేసిండు అంటే మీరు నమ్ముతారా మామ? కామెంట్ పెట్టుర్రి.